Hi friends, welcome to మన RATNAM COMPETITIVE ఛానల్. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా వీడియోని మీరు పూర్తిగా చూడండి. అలాగే ఇక్కడ డిజిటల్ లైబ్రరీలకు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మాకు డిజిటల్ లైబ్రరీకి సంబంధించినటువంటి క్లాసులు కావాలి అంటే, సో డిజిటల్ లైబ్రరీకి సంబంధించినటువంటి క్లాసులు కావాలంటే క్రింద మీకు జాయిన్ బటన్ ఉంది. జాయిన్ బటన్లో ప్రతి ఒక్కరు కూడా మీకు గోల్డ్ మెంబర్, ఫస్ట్ స్టార్టింగ్లో యూట్యూబ్లో ఉన్నటువంటి బేసిక్, ప్రైమ్ అని ఉంటుంది. అవి కాకుండా గోల్డ్ మెంబర్ అని ఎగ్జామ్ లైబ్రరీ అనేది ఒకటి ఉందండి. Exam library. So exam library అనబడుతున్నటువంటి ఆప్షన్స్లో మీరు జాయిన్ అవ్వటం ద్వారా సో ప్రతి ఒక్కరికి కూడా డిజిటల్ లైబ్రరీ క్లాసులు, సో క్లాస్ అయిన తర్వాత ఏ క్లాస్ అయితే చెప్పానో దానికి సంబంధించి టాపిక్ మీద మీకు క్వశ్చన్స్ ప్రాక్టీస్ కూడా ఉంటాయి. ఓకేనండి. ఇక ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, నిజంగా నోటిఫికేషన్ అనేది ఉందా, జాగ్రత్తగా మీకున్నటువంటి ప్రతి డౌట్ కూడా క్లారిఫై అవుతుంది. సో సిలబస్ కూడా ఏంటి అన్నది కూడా నేను చెప్తాను. ఎగ్జామ్ ప్యాటర్న్, పరీక్షా విధానం 150 మార్కులకు, పరీక్ష విధానం 150 మార్కులకు ఉంటుంది. 100 మార్కులకు మీకు లైబ్రరీ సైన్స్ మీద ఉంటుంది. 50 మార్కులకు జనరల్ స్టడీస్ మీద ఉంటుంది. సో ఇది మీకు అర్థమైంది కదా. సో ఇక తర్వాత మరి ఈ డిజిటల్ లైబ్రరీ సంగతి ఏంటి? రాష్ట్రంలో 2000 కోట్లను కేటాయించి ప్రతి 1000 మంది చొప్పున ప్రతి 1000 మందికి ఒక డిజిటల్ లైబ్రరీ అనేది కట్టించడం జరిగింది. ఆల్రెడీ ఇవన్నీ కూడా తెలుసు. సో మరి ఇవన్నీ ఎప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత అది ఏ గవర్నమెంట్ అయినా నీకు అనవసరం. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డిజిటల్ లైబ్రరీ అనేది ఓపెన్ చేయాలి. డిజిటల్ లైబ్రరీ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి అని దీనికి సంబంధించి మినిమం క్వాలిఫికేషన్ అండి, మినిమం క్వాలిఫికేషన్స్ జాగ్రత్తగా వినండి. మినిమం క్వాలిఫికేషన్ CLSIC అనేది, అలాగే అది సర్టిఫికేట్ కోర్స్ అంటుందండి. మీలో ఇంకా ఎవరైనా సరే చేయకపోతే సో మీకు రకరకాల కాలేజీలు ఉన్నాయి. ప్రభుత్వం గతంలో చెప్పింది ఎక్కడైతే వీటిని మేము ఈ కోర్సులను ప్రారంభించే 5 నెలలు కోర్సులని. సో చాలా తక్కువ అవుతుంది, అర్థమైందండి. అద్భుతమైనటువంటి మొత్తం పోస్టుల సంఖ్య కూడా ప్రభుత్వమే చెప్పింది. లైబ్రరీ పోస్టులు ఎలక్షన్ అయిన తర్వాత ఇవన్నీ కూడా విడుదల అవటం జరుగుతాయి. సో అంతవరకు నీవు సిలబస్ని కంప్లీట్ చేసుకోకపోయినా, సో అంతవరకు నీవు వీటిని చదవకపోయినా, ప్రాక్టీస్ చేయకపోయినా చాలా నష్టపోతావు, దాంట్లో డౌట్ లేదు. ఓకేనా? కాబట్టి ఇక్కడ క్వాలిఫికేషన్ అది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటో కూడా తెలిసింది. 100 మార్కులు కోర్ సబ్జెక్టు, 50 మార్కులు జిఎస్. దీనికి ఇంతకుముందు నీవు ఒకవేళ 10th class చేసినా, ఇంటర్మీడియట్ చేసినా, డిగ్రీ చేసినా, సార్ నాకు సిఎల్ఎస్ఐ లేదు కానీ బిఎల్ఎస్ఐసి బ్యాచిలర్ చేశాను సార్, ఎలిజిబుల్. సో మాస్టర్ చేశాను సార్ ఎంఎల్ఎస్ఐసి, అది ఎలిజిబుల్లే, అదేనా? So minimum qualification CLSI certificate course అంటాం. సో ఇది మీకు ఉన్న డౌట్ అన్నీ కూడా క్లియర్ అయిందని నేను అనుకుంటా ఉన్నాను. ఇంకొక నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది ఫోన్లు చేయాలనుకుంటున్నారు, దయచేసి ఫోన్ చేయకండి, మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, అంతే. మళ్ళీ మీరు ఫోన్ చేయటం వల్ల నేను ఖాళీ అనేది లేదండి, అదేనా? సో మీకు ఇక్కడ సిలబస్ ఏంటి అనేది చెబుతాను వినండి. మనకి లైబ్రరీలో ఉన్నటువంటి రకాలు పబ్లిక్, అకాడమిక్, అలాగే డిజిటల్ లైబ్రరీసు, వాటి యొక్క విధులు, కాన్సెప్ట్లు, వినియోగదారులు, అధ్యయనాలు, ఉన్నత విద్యా సంస్థల్లో గ్రంథాలయాలు, సమాచార కేంద్రాల పెరుగుదల, అలాగే Rammohan Roy library foundation, information technology, కంప్యూటర్లు, హార్డ్వేరు, సాఫ్ట్వేరు, ఇన్పుట్, అవుట్పుట్, అలాగే ఈమెయిలు, టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు, బులెటిన్, అలాగే పొటోటాలజీ, ల్యాన్ అంటే ఏంటి, మ్యాన్ అంటే ఏంటి, వాన్ అంటే ఏంటి, వ్యాన్, హైపర్ టెక్స్ట్, అలాగే hyper media, multimedia, library automation, అలాగే ప్రణాళిక, హార్డ్వేరు, బ్రౌజింగ్, వెబ్ బ్రౌజర్. అంటే ఎక్కువగా కంప్యూటర్ ఉంది కదా, కంప్యూటర్ అన్నీ ఇంక్లూడింగే. రేపు డిజిటల్ లైబ్రరీ అంటే ఏంటండి, అదేనా? ఇక చూడండి, లైబ్రరీ వర్గీకరణ, కాన్సెన్స్ ప్రిన్సిపల్స్, నెక్స్ట్ లైబ్రరీ వర్గీకరణ, ఇక cataloguing publication, human resource management, budget రకాలు, బడ్జెట్కి సంబంధించి ఈ యొక్క లైబ్రరీ బడ్జెట్ అండి.
అలాగే ఇక్కడ చూడండి, ఇవే కాకుండా విప్లవాత్మకమైనటువంటి కేస్ స్టడీస్, సర్వే, తులనాత్మక, ప్రయోగాత్మక, statistical methods, library information services and sciences. అలాగే చూడండి, అనువాద సేవలు, రెప్రోగ్రాఫిక్, డేటాబేస్, బిబ్లియోగ్రఫీ, ఇక library resource sharing and networking, library science యొక్క చట్టాలు, కమ్యూనికేషన్స్ ఛానల్స్, నెక్స్ట్ జాతీయ స్థాయిలో లైబ్రరీ సమాచార విధానం, సమాచార మూలాలు, ప్రాథమిక, ద్వితీయ, తృతీయ డాక్యుమెంటరీ, గ్రంథాలయ పట్టిక మూలాలు, అలాగే గ్రంథాలయ పట్టికలు. నెక్స్ట్ ఇక్కడ ఈ పుస్తకాలు, ఈ పత్రాలు చాలా ఇంపార్టెంట్ అండి. ఆర్థిక నిర్వహణ, వనరుల ఉత్పత్తి, బడ్జెట్ రకాలు, ఖర్చులు, లైబ్రరీ భవనాలు, లైబ్రరీలు, అలాగే సేవలు, మార్కెటింగ్, ఇక జాతీయ అంతర్జాతీయ సమాచార వ్యవస్థలు, ఇక ఇన్ఫర్మేషన్ సైన్సెస్ అండ్ సర్వీసెస్లో ఉన్నటువంటి మెథడ్స్, అలాగే పదజాలం, లైబ్రరీకి సంబంధించినటువంటి పదాలు ఉన్నాయి, ఆ పదాలు, బులియన్ ఆపరేటర్లు, విజ్ఞాన నిర్వహణ. మనకి ఇక్కడ ఉన్నత అంటే విద్య, భారతదేశంలో ఉన్నత విద్యా సంస్థల్లో లైబ్రరీలు, సో గ్రంథాలయాలు. ఇలా 100 మార్కులకు సంబంధించినటువంటి సబ్జెక్ట్, 100 మార్కులకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ అండి. సార్ నాది 10th class అయ్యింది, నాకు ఇంటర్మీడియట్ అయ్యింది, మీరు డిప్లొమా కట్టండి, ఇది ఎలిజిబుల్. మినిమం 10th class ఉండి, మినిమం 10th class ఉండి ఈ కోర్సులు చేసుకోవచ్చండి. 10th class, intermediate, degree ఈ ఉండి మీరు చేసుకోవచ్చు. అదేనా అది.